ఇటీవల సిట్ కోర్టులో సప్లిమెంటరీ ఛార్జ్షీట్ ఇచ్చిందని చెప్పిన తర్వాత వెంటనే మొట్టమొదటిసారిగా స్పందించింది వైసీపీ నాయకత్వం. సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో విషయాలు మాకైతే తెలియదు, కానీ దీంట్లో కల్తీ జరిగింది కానీ జంతు కొవ్వు లేదన్న విధంగా మాట్లాడారు. అంటే కల్తీ జరిగిందన్న విషయాన్ని ఒప్పుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎన్డీడీబీ రిపోర్ట్ని ఆధారంగా చేసుకొని ఆ రిపోర్ట్లో ఉన్న అంశాలనే వారు ఆనాడు ప్రస్తావించడం జరిగింది. అయితే మరి ఆ విధంగా ఆనాడు చెప్పిన విధంగా ఇవాళ లేదు, కల్తీ మాత్రమే జరిగిందన్నట్టుగా చెప్పారు. నేను వాళ్ళని అడుగుతున్నది ఏంటంటే, కల్తీని మీరు సమర్థిస్తున్నారా? కోట్లాది మంది భక్తులు ఆరాధించే ప్రత్యక్ష కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా సమర్పించే లడ్డులో కల్తీ జరిగిందని మీరు సమర్థిస్తున్నారా, అంగీకరిస్తున్నారా? దాన్ని మీ పార్టీ నాయకత్వం సమర్థిస్తున్నదా? సమాధానం చెప్పాల్సింది. అదే సమయంలో అనేక పత్రికల్లో వార్తలు కూడా వచ్చాయి. మొత్తం సరఫరా చేసిన నెయ్యిలో అసలు నెయ్యే లేదనే విషయం కూడా చెప్పడం జరిగింది. కేవలం పామలిన్ ఆయిల్ కానీ, పామ్ ఆయిల్ కానీ ఇతరత్ర కెమికల్స్ని వాడి నెయ్యిని తయారు చేశారని, దానికి ఇప్పుడే గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారు చెప్పినట్టుగా ఆ వాల్యూ పెంచడం కోసం కెమికల్స్ కూడా వాడినట్టు కూడా వార్తలు వచ్చాయి. అంటే మరి నెయ్యే లేకుండా లడ్డూలు ఎలా తయారు చేశారో కూడా సమాధానం చెప్పాల్సి ఉంది. మామూలుగా మనకు తెలిసినంత వరకు నెయ్యి తయారు చేయాలంటే భగవంతుడు సృష్టి ప్రకారం పాలు రావాలా, పాలతోనే నెయ్యి తయారు చేస్తారని ఎవరికైనా తెలిసిన విషయం. కానీ వాళ్ళ YSRCP నాయకత్వం ప్రతిసృష్టి చేయడం, అందరూ దేవుళ్ళుగా తయారైపోయి ప్రతిసృష్టి చేసే ప్రయత్నం చేస్తున్నారు. పాలే లేకుండా నెయ్యిని తయారు చేస్తున్నారంటే ఎంతకు బరితెగిచ్చారో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆ మాట వాస్తవమైనప్పుడు ఈ మాట కూడా వాస్తవం గల సప్లిమెంట్ ఛార్జ్ షీట్లో సిబిఐ ఏం వేసిందనే విషయం వస్తే దాంట్లో అసలు నెయ్యి ఉందా, చుక్క నెయ్యి ఉందా లేదా అనే విషయం కూడా తెలియాల్సి వస్తుంది. తెలిసినప్పుడు మాత్రం ఖచ్చితంగా బాధ్యత వహించాల్సి అంటూ ఉంటుంది. దీంట్లో ఇది కేవలం అవినీతికి 250 కోట్ల ఇవన్నీ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే దీంట్లో అవినీతి. 250 కోట్ల అవినీతికి పాల్పడే క్రమంలో ప్రపంచవ్యాప్తంగా ఉంటున్న కోట్లాది మంది ప్రజల మనోభావాల్ని దెబ్బతీసే ప్రయత్నం చేశారు.
తర్వాత ఈ వాస్తవాలు బయటపడుతున్న క్రమంలో ఇది భక్తుల మనోభావాలతో ముడిపడిన అంశంగా కాకుండా దాన్ని కూడా రాజకీయ అంశం లాగా చేసి తద్వారా మళ్ళీ వితండవాదం చేస్తూ ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ని క్రియేట్ చేసే పని చేస్తున్నారు. మీరు ఈ పార్టీ చరిత్రను చూస్తే ఏనాడు ఆలయ పవిత్రతను కాపాడే ప్రయత్నం చేయలే విషయం మనకు అర్థమవుతుంది. అనేక అంశాలు దీంట్లో ఉన్నాయి. మీరు గతంలో చూస్తే ఒకసారి చరిత్రలోకి వెళ్తే భగవంతుడు ఏడు కొండలపైన నెలకొని ఉన్నాడనే విషయం అందరికీ తెలిసిందే. ఏ చిన్న పిల్లోడినైనా అడిగినా చెప్తారు. కానీ రెండే కొండలు ఉన్నాయని వితండవాదం చేశారు. దాని తర్వాత కూడా అన్యమత ప్రచారాన్ని ప్రోత్సహించారు. అన్యమతస్తులు ఉద్యోగస్తులు ఉండకూడదంటే ఉద్యోగస్తుల్ని చేర్చారు. ఇవన్నీ కూడా ఆలయ పవిత్రను దెబ్బతీసే ప్రయత్నంలో భాగమే. దాని తర్వాత కూడా 2019-14 మధ్య మనమందరం అతి పవిత్రంగా భావించే బ్రహ్మోత్సవాల సందర్భంగా పాటించాల్సిన సంప్రదాయాల్ని ఏనాడు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి పాటించలేదు. అన్యమతస్తులు దర్శనానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా డిక్లరేషన్ చెయ్యాలి అనే నిబంధన ఉంది. ఆ నిబంధనని ఏనాడు పాటించిన దాఖలాలు లేవు. సాక్షాత్తు దేశానికి ప్రధానమంత్రిగా, రాష్ట్రపతిగా పనిచేసిన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు దర్శనానికి వచ్చినప్పుడు డిక్లరేషన్ ఇచ్చినప్పుడు అన్యమతస్తుడిగా మరి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉంటున్న వ్యక్తి కూడా డిక్లరేషన్ ఇవ్వాల్సింది, ఇచ్చిన దాఖలాలు లేవు. దాని తర్వాత కూడా చూస్తే అనేక అంశాలు, ఇప్పుడే CFTRI report గురించి చెప్పారు. 2022 ఆగస్టులో వచ్చిన రిపోర్ట్ని తొక్కిపెట్టేసి ప్రజలకు తెలియనీయకుండా తద్వారా బార్గెనింగ్ పవర్ పెంచుకునే ప్రయత్నం కూడా చేశారు. దాని వెనక ఏం జరిగిందో ఖచ్చితంగా నాయకత్వం చెప్పాల్సి ఉంది. అటువంటి ముఖ్యమైన విషయాన్ని ప్రజల్లోకి ఎందుకు తీసుకెళ్ళలేదు? కల్తీ జరిగిన విషయాన్ని ఎందుకు దాచిపెట్టారు? అంటే కల్తీ ముందే జరిగింది, దాన్ని మరింత విస్తృతంగా తీసుకెళ్ళి దీన్ని అవినీతిమయం చేసి హిందువుల మనోభావాలను దెబ్బతీసి ముఖ్యంగా స్థూలంగా హిందూ ధర్మ మూలాలనే దెబ్బతీసే విధంగా 5 సంవత్సరాల్లో జరిగింది. ఇప్పుడు కూడా దాన్ని అదేవిధంగా రాజకీయ అంశం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దానికి ముందు ఆనాడు ఈఓగా ఉంటున్న వ్యక్తి Food Safety Standards Authority of India ఈ బీటా సిటోస్టెరాల్ ఏదైతే ఉందో ఆ కెమికల్ను కూడా వీటిలో పరీక్షించాలని చెప్పినప్పుడు రాష్ట్రంలో దానికి ఆమోదం తెలిపి తర్వాత ఏ ఉద్దేశంతోనో మరి ఉద్దేశపూర్వకంగానే ఆ కావాల్సిన కంపెనీలకు వాటి నుంచి ఆ సడలింపు ఇవ్వడం జరిగింది, మినహాయించారు. అంటే దీని వెనుకలు కూడా అన్నీ తెలిసే డెలిబరేట్గా కావాలనే వారి లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలనే అవినీతి పాల్పడుతూనే పవిత్రత కూడా దెబ్బతీసే విధంగా వారు దీంట్లో పాల్గొన్నారు. అదేవిధంగా అదే సందర్భంలో ఈ సడలింపులు, అనేక సడలింపులు చెప్పారు. ఇవాళ ఇన్ని లక్షల లీటర్లు సేకరింపు చేసి ఉండాలా, చేయాలా ప్రతిరోజు అని. ఆ సందర్భంలో ఈ దేశంలోనే ప్రతిష్టాత్మకమైన కేఎంఎఫ్ సంస్థ రోజుకు కోటి కోటి లీటర్ల పాలను సేకరిస్తుంది. అటువంటి సంస్థను కూడా టెండర్లలో పాల్గొనే అవకాశం లేకుండా చేశారు. మరి ఆ క్రమంలో ఎవరికి తెలియని ఈ బోలేబాబా డైరీని దొడ్డిదారిని తెచ్చారు. ఈ బోలేబాబా డైరీని తెచ్చిన ఆలీబాబా ఎవరో తెలియాల్సి ఉంది ప్రజలకి. ప్రజలు ఇవన్నీ గతంలో జరిగినవన్నీ మీరు చూస్తూ వస్తే ఆ పవిత్రత లేదని తెలుసు కాబట్టి ఎప్పటికప్పుడు మీరు దాన్ని నిర్వీర్యం చేయాలని చూస్తా అన్న విషయం తెలుసు. ఈ బోలేబాబా అని తెచ్చిన ఆలీబాబా తెలియాలా, దీని కారణంగా ఆలీబాబాలో ఉంటున్న 40 దొంగలు ఎవరో తెలియాలా. ప్రజలు ఇవి కోరుకుంటున్నారు. గతంలో మీరు పవిత్రం దెబ్బతీసే ప్రయత్నం చేశారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు, భవిష్యత్తులో చేయబోతారు. కానీ వాస్తవాలు కూడా ఖచ్చితంగా బయటకు వస్తాయి. అయితే సిబిఐ పంపించిన 11 పేజీల రిపోర్ట్లో దాని మీద ఇవాళ చాలా విస్తృతంగా చర్చ జరిగింది. ఏ రకం చర్య చేయాలో, ఏ స్థాయిలో వ్యక్తులైనా కూడా వారిని ఉపేక్షించకూడదు. తర్వాత సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో ఏమొచ్చిందనే విషయాన్ని బట్టి ఫర్దర్గా మనం ముందుకు వెళ్ళొచ్చు అనే విషయాన్ని ఇవాళ చర్చించడం జరిగింది. అయితే దీన్ని ఇవాళ వేరే రకంగా తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రజలు గమనిస్తున్నారు. దీని ముందు సమాధానం చెప్పి తర్వాత మీరేమైనా కుట్రలు, కుతంత్రాలు, మోసాలు అలవాటైనవే కాబట్టి వాటిలో పాల్పడాలనుకున్న ముందు ముందు వీటికి సమాధానం చెప్పి ప్రజల ముందుకు వస్తే బాగుంటుందని మా ఉద్దేశం.